ఈ నల్లరేగడి భూముల్లో సాధారణంగా ఎక్కడైనా కూడా ఏ జిల్లాలో కానీ, ఆదిలాబాద్ కానీ, నల్గొండ కానీ, వివిధ రకాల జిల్లాల్లో సో గత కొన్ని సంవత్సరాల కిందట అంటే 10-12 సంవత్సరాల కిందట ఎటువంటి ఎరువులు వేయకున్నా కూడా ఈ రెండు రకాల పంటల్లో 8 నుంచి 10 క్వింటాలు రైతులు దిగుబడి తీసేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో రసాయనిక ఎరువులు అంటే సమతా స్థితిలో పాటించకపోవడం వల్ల ఈ దిగుబడులు అనేటివి చాలా వరకు తగ్గుతూ ఉన్నాయి. భూమిలో ఉండాల్సిన సూక్ష్మజీవులు కూడా చాలా వరకు తగ్గుతూ ఉన్నాయి. అదేవిధంగా సూక్ష్మ పోషకాలు కూడా మరి ఏదైతే అడుగు మందుగా వేయాల్సి ఉందో అది కూడా వేయకపోవడం వల్ల కూడా చాలా వరకు దిగుబడులు తగ్గుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి పంటకి దానికి సూచించిన మందులు అంటే ఎరువులు అనేది సమతా స్థితిలో పాటించాల్సిన అవసరం ఉంది. లేదా అంటే కొంత అపోహ ఉన్నట్లయితే ఈ యొక్క భూసార పరీక్ష చేసుకొని కూడా వాడవలసిన అవసరం ఉంది. అయితే శనగ పంట విషయానికి వస్తే ముఖ్యంగా ఈ యూరియా నత్రజని రూపంలో ఉన్న యూరియాని సుమారుగా 18 కిలోల ఎకరానికి వాడవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి సల్ఫర్ అంటే సారీ భాస్వరం రూపంలో ఉన్న ఈ యొక్క డిఏపి అయితే 50 కిలోల ఎకరానికి, లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఉంటే కూడా ఎకరానికి 125 కిలోలు వాడవలసిన అవసరం ఉంది. ఇకపోతే పొటాష్ కూడా మనకు ఈ యొక్క ఎర్ర పొటాష్ రూపంలో దొరుకుతూ ఉంటుంది. పొటాష్ని కూడా ఎకరానికి 14 కేజీల చొప్పున వాడవలసిన అవసరం ఉంది.